వినాయక చవితి సందర్భంగా నెల్లూరు సవరల వీధి ఓంకార్ సూపర్ మార్కెట్ వారి ఆధ్వర్యంలో మట్టి గణపతి విగ్రహాల పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఓంకార్ సూపర్ మార్కెట్ అధినేత జమిలి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ, గత 4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం 300 మందికి మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్నామని, అలాగే ఈ రోజు కూడా 300 మందికి పంపిణీ చేస్తున్నామని మీడియా ద్వారా తెలియజేశారు. కార్యక్రమంలో ఓంకార సూపర్ మార్కెట్ అధినేత జమిలి శ్రీనివాసరావు, అంబురు విజయాచారి, రామశెట్టి గిరిబాబు, గగన, తుల్య, శాంతి, లక్ష్మి తదితరులు, ఓంకార్ సూపర్ మార్కెట్ కమిటీ సభ్యులు, కుటుంబ సభ్యులు పాల్గొని ఘనంగా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు.
ముందు రోజు మా ఈ ఓంకార్ సూపర్ మార్కెట్ దగ్గర మేము మట్టి వినాయకుడి విగ్రహాలు అనేది పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. మేము గత 4 సంవత్సరాలుగా ఈ పంపిణీ సేవా కార్యక్రమం అనేది జరుగుతున్నాము. సో విగ్రహాలు కాలుష్యం లేకుండా ఉండాలని చెప్పి మట్టి విగ్రహాలు అయితే మేము పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఈ సేవా కార్యక్రమం అనేది జరగడానికి చేస్తున్నాము. ధన్యవాదాలు.
గణేష్ మహారాజ్కి జై. రేపు గణేష్ చతుర్థి సందర్భంగా గత 4 సంవత్సరాల నుంచి మా ఓంకార్ సూపర్ మార్కెట్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం 4 ఏళ్ల నుంచి సుమారు 200 నుంచి 250 విగ్రహాలు పంచుతూ, ఇది ఒక సేవా కార్యక్రమంగా భావిస్తూ, ఇది ఒక నా అదృష్టంగా భావిస్తూ ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ముందు రోజు 250 మందికి వినాయకుని మట్టి ప్రతిమలు ఇవ్వటం జరిగింది. ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు.
మా సవరాల వీధిలో ఓంకార్ సూపర్ మార్కెట్ ఇది ఉన్నది. అందులో జమిలి శ్రీనివాసరావు గారని ఈ వినాయక పంపిణీ జరిగిస్తూ ఉన్నారు. చుట్టుపక్కల చాలామంది వచ్చి వినాయక విగ్రహాలు తీసుకెళ్లారు. ఇది నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఇవాళ అనగా
అట్టే ఉండమ్మా, ఫోటో తీయాలి, అట్టే ఉండు.